భీమిలి నియోజకవర్గం Anandapuram మండలంలోని Buntupalli వారి కల్లాలు రోడ్లోని శుభశ్రీ ఫంక్షన్ హాల్లో శ్రీ సద్గురు వేదానంద స్వామి ఆధ్వర్యంలో శ్రీ సాయి బిల్వార్చన కార్యక్రమం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మహిళలు, భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై పూజల్లో పాల్గొన్నారు. హిమాలయ వేదానంద స్వామి పురోహితుల సమక్షంలో ప్రత్యేక పూజలు నిర్వహించగా భక్తులు నైవేద్యాలు సమర్పించారు. అనంతరం అన్నదానం ఏర్పాటు చేసి భక్తులకు ప్రసాదం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి Mamidi Tirumalesh, Shinagam Appalaraju అన్ని ఏర్పాట్లు చేశారు.
ధ్రువం ఇంద్రసాగ్నిచ రాష్ట్రం ధ్రువం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాదు. ధ్యాయామి ఆవాహయామి నవరత్నైక సింహాసనం సమర్పయామి. పాదయోః త్రేణుదావ్యక్రమే విష్ణు
ఇప్పుడు మనం అభిషేకానికి వెళ్తున్నాం. మీకు ముందే చెప్పాను, ఈరోజు ఈ కార్తీక మాసం అవ్వటం, పరమశివుని లింగ రూపంలో ఉన్న శివుణ్ణి మనం చక్కగా ఆహ్వానించుకుని వారికి శివుడికి అభిషేక ప్రియుడు, భస్మ ప్రియుడు కనుక మనం ఇప్పుడు ఆ క్రియలోకి వెళ్తున్నాం. ఆ క్రియ శ్రద్ధగా చేసుకుందాం. ఇక్కడ జరుగుతూ ఉంటుంది, మీరు చేస్తున్నట్టుగానే భావించి ఆ ప్రతి దాన్ని మీరు ఆస్వాదించండి, ఆ రకంగా తీసుకోండి. ఇంకా మాట్లాడకండి అమ్మా, అందరూ శ్రద్ధగా ఉండండి. ఈ లోపల ఏర్పాటు చేయండి అన్న ఉదయం మనం పంచాక్షరి చెప్పుకుని ఆ క్రియలోకి వెళదాం. నేను చెప్పినట్టు చెప్పండి. అందరూ కళ్ళు మూసుకోండి, పరమశివుని తలుచుకోండి, పార్వతీదేవి. ఇక్కడ విశేషం ఏంటంటే